గజ్జల బండి జోడెడ్ల బండి బండాపర పిలగో రాములయ్య నేనొస్తర పిలగో రాములయ్య. కాశ్మీరమ్మ లోగిలిలో కాగిలి కొండల్లో వీరంగి మూతల సవ్వడిలో బాంబుల మూతల్లో రాజబాటలే రాజబాటలై ముళ్ళ కంచెలే బల్ల పరుపులై.
జానపద కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మన ఛానల్లో చక్కని కొత్త సింగర్, నిజంగా కొత్తగా మన ఛానల్లో ఇప్పటి నుంచో పాటలు పాడుతూ ఉంది, కానీ వాయిస్ మాత్రం చాలా అద్భుతంగా పాడుతూ ఉంది. నిజంగా ఈ యూట్యూబ్లలో పాటలు విని లేదా కొత్త సొంతంగా రాసుకున్నట్టు పాటలు కూడా పాడడానికి వచ్చారు. నిజంగా ఎందుకంటే చిన్నప్పటి నుంచి పాటలు అంటే చాలా ఇష్టం తనకు. పాటల కోసం ఎంత దూరమైనా ప్రయాణం అయిపోతూ ఉంది. నిజంగా మన ఛానల్లో ఇంటర్వ్యూ ఇవ్వడానికి శ్రీలత గారు వచ్చారు. నిజంగా తన పాటలు ఏ విధంగా ఉంటాయో ఒకసారి విందాం. ఎందుకంటే చిన్నప్పటి నుంచి చాలా కష్టాలతో కూడుకున్నటువంటి కుటుంబం నుంచి వచ్చినటువంటి వ్యక్తి. తను చిన్నప్పటి నుంచి ఎన్ని బాధలు అనుభవించిందో ఆ బాధలనే పాట రూపంగా పాడుకున్నటువంటి శ్రీ శ్రీలత గారు ఒక్కసారి ఎట్లాంటి పాటలు పాడుతుందో ఒకసారి పరిచయం చేసుకుందాం. నమస్కారం శ్రీలత గారు.
నమస్కారం.
ఓకే, మా ఛానల్కి వచ్చినందుకు ప్రత్యేక ధన్యవాదాలు. ఎందుకంటే చిన్నప్పటి నుంచి పాటలు పాడుతూ ఉన్నావు, ఎందుకు నీకు ఛానల్లో పాటలు పాడాలని ఎప్పటి నుంచి అనిపిస్తూ ఉంది?
Thank you so much.
ఏ ఊరు, ఏ ప్రాంతం ఇది?
మాది సూర్యాపేట, సూర్యాపేట జిల్లా.
ఓకే.
నేను మెడికల్ ఫీల్డ్. కాకపోతే ఏంటంటే నా చిన్నప్పటి కల నేను సాంగ్స్ పాడాలని. నా టెన్త్లో నా వాయిస్ అంతా బాగుంటుందని నాకు కూడా అంత ఎక్స్ప్రెషన్ లేదు.
ఓకే.
కాకపోతే నాకు చదువు చెప్పే మేడం ఏమంటారు, ఒక సెలబ్రేషన్ కింద ఒక సింగర్ని ప్రమోట్ చేయాలి, ఆ పాట నేర్పించాలి.
ఓకే.
కానీ అది మనకు రాదు కదా.
ఓకే.
కాకపోతే ఆమె నేర్పించి ఏమంటారు ఇంకొక సెలబ్రేషన్ కాడికి మమ్మల్ని తోలాలి.
ఓకే.
మమ్మల్ని అన్ఎక్స్పెక్టెడ్గా ఆమె ప్రమోట్ చేసి పంపించడం, నేర్పించడం, అక్కడ పోయి నేను ఇంత బాగా పాడగలనా అని అక్కడ వాళ్ళు గుర్తించేదాకా కూడా నాకు తెలియని ప్రపంచం అనమాట. నా ఏమైనా ప్రజెంట్ ఇప్పుడు ఉండే సిచ్యువేషన్ ఏంది, బడికి పోవాలి, రావాలి, చదువుకోవాలి, ఇంట్లో పని వరకే.
ఓకే.
ఆడపిల్ల అనేది ఇంట్లో వరకే, బయట ప్రపంచానికి పంపే సమాజం కాదు ఇది.
ఓకే.
కానీ నేను అనుకుంటూ ఏమంటారు, ఎందుకు వెళ్ళకూడదు, నేను కూడా వెళ్ళాలి, నాకంటూ ఒక ప్రపంచం ఉంది, నేనంటూ ప్రూవ్ చేసుకోవాలనేసి నా పట్టుదలతో నేను ఈ ప్రయత్నాన్ని సక్సెస్ చేసుకుంటూ వస్తాను.
ఓకే. అంటే నువ్వు స్కూల్లో చదువుకున్నప్పుడు ఎక్కువ ఎవరు గుర్తించారు నువ్వు పాటలు పాడతావని? మీ మేడం గారు కదా.
ఎస్,
ఎంకరేజ్మెంట్ చేసేవాళ్ళు ఎవరు నీ పాటల గురించి? నువ్వు పాడతావు నిజం.
సరళ టీచర్ అనేసి మా తెలుగు టీచర్.
ఓకే.
తను అంటే అందరినీ లేపి పిల్లల్ని నువ్వేమవుతావు పెద్దయినాక అని ఎక్కువ అడుగుతారు కదా, అందరూ డాక్టర్లు, లాయర్లు, టీచర్లు అని చెప్పేది.
అవును.
స్పెషల్గా నేను చెప్పింది ఏంటంటే నేను సింగర్ని అవుతా అని చెప్పిన. నీకెందుకురా దాని మీద అంత ఇంట్రెస్ట్ అని అంటే అందరు అదైతా ఇదైతా అని చెప్తురు, అవుతారో కారో నాకైతే తెలియదు. కానీ నాకేందంటే చిన్నప్పటి నుంచి నేను పాడాలి అనే కాన్సన్ట్రేషన్ బాగుండేది.
ఓకే
దానివల్ల ఏమంటారు, ఇంట్లో కొంచెం ఇబ్బందుల వల్ల వాటి మీద ఫోకస్ అనేది చేయలేదు. కాకపోతే ఏంటంటే పాడితే ఒక ఆడపిల్ల స్టేజ్ మీదకి వచ్చిందంటే అది తల్లిదండ్రులకు గౌరవం. బయటికి వెళ్ళని ప్రపంచంలో మనల్ని నుంచి వాళ్ళని దాటుకొని మనం బయటికి వెళ్ళి స్టేజ్ మీదకి వచ్చినామంటే అది తల్లిదండ్రుల గౌరవం. మా అమ్మ నాన్నలకు నేను అది ఇవ్వాలనేసే నేను ఇక్కడికి ఇక్కడ దాకా వచ్చేసి.
ఓకే శ్రీలత, నిజంగా అంటే నీ పట్టుదల, నీ మాటలు వింటా ఉంటే చిన్నప్పటి నుంచి పాటల కోసమే ప్రయత్నం చేస్తూ ఉన్నావు. ఈరోజు నీ కళ నెరవేరబోతా ఉంది. నిజంగా నీ పాటలు, నీ వాయిస్ ఏ విధంగా ఉంది? ముందుగా ఏం పాట పాడతావు, ఎవరి గురించి పాడతావు?
కాశ్మీరమ్మ లోగిలిలో కాగిలి కొండల్లో వీరంగి మూతల సవ్వడిలో బాంబుల మూతల్లో రాజబాటలే రాజబాటలై ముళ్ళ కంచెలే బల్ల పరుపులై మట్టిలో మట్టిమై మంచులో బిందువై దేశమే ప్రాణమై యుద్ధమే ఊపిరై నిలుచున్న సైనికుడా నీ వెంట మీ ముందుము మేమంతా నీ బాట ప్రయాణిద్దుము, జయతి జయ కొడుదుము భారత మాతకి జయందుము. కాశ్మీరమ్మ లోగిలిలో కాగిలి కొండల్లో వీరంగి మూతల సవ్వడిలో బాంబుల మూతల్లో చెయ్యి విరిగి కింద పడినా నీ దేశమే ప్రాణమంటూ నీ యుద్ధమే ఊపిరంటూ ఓ వీర సైనిక నా దేశ ప్రేమిక అందుకో వందనం నీ త్యాగమే సుందరం, అందుకో వందనం నీ త్యాగమే సుందరం. నిలుచున్న సైనికుడా నీ వెంట మీ ముందుము మేమంతా నీ బాట ప్రయాణిద్దుము, జయతి జయ కొడుదుము భారత మాతకి జయందుము. కాశ్మీరమ్మ లోగిలిలో కాగిలి కొండల్లో వీరంగి మూతల సవ్వడిలో బాంబుల మూతల్లో రాజబాటలే రాజబాటలై ముళ్ళ కంచెలే బల్ల పరుపులై మట్టిలో మట్టిమై మంచులో బిందువై దేశమే ప్రాణమై యుద్ధమే ఊపిరై నిలుచున్న సైనికుడా నీ వెంట మీ ముందుము మేమంతా నీ బాట ప్రయాణిద్దుము, జయతి జయ కొడుదుము భారత మాతకి జయందుము.
చిన్నప్పటి నుంచి పాటలు పాడాలి పాడాలి అని ఇంతకుముందు వేదికలు ఎప్పుడైనా పాట పాడినావా? ఎప్పుడు ఎక్కడ వాళ్ళు ఇప్పుడే ఫస్ట్ టైం. నిజంగా చాలా అద్భుతమైన వాయిస్. నిజంగా ఆ పాట పాడుతూ ఉంటే నిజంగా దేశం కోసమే ఫస్ట్ పాట పాడుతూ ఉన్నావు. చాలామంది ప్రకృతి గురించి పాడుతూ ఉంటారు, లేకపోతే పల్లె గురించి పాడుతూ ఉంటారు, కానీ దేశంలో ఉన్నటువంటి దేశం కోసమే ఒక సైనికుడు ఏ విధంగా తన దేశం కోసం రక్షిస్తాడో ఆ విధంగా నువ్వు దేశం కోసం పాడి దేశంలో ఉన్నటువంటి ఒక ఒక మంచి పాటగా లేకపోతే ఒక బెల్లి లలితలాగా అదేవిధంగా విమలక్కలాగా పాడాలని ముందుకు వస్తా ఉన్నాను. నిజంగా ఒక కెమెరా ముందుకు వచ్చి పాడాలంటే చాలా ధైర్యం ఉండాలి. ఆ ధైర్యాన్ని తొక్కుకొని ముందుకొచ్చి పాడుతా ఉన్నావు. నిజంగా చాలా అద్భుతమైన పాట. ఇంకా ఇంకెలాంటి పాటలు పాడుతూ ఉంటావు?
అమ్మ గురించి.
అమ్మ గురించి పాడతావా? అంటే మీది ఏ ఊరు, ఎక్కడ మీ అమ్మ వాళ్ళది ఏ ఊరు?
ఇక్కడే లోకలే.
మొత్తం లోకలేనా? పేరు మీ అమ్మ మీ డాడీ పేరు, మీరు మొత్తం ఎంతమంది?
మా మమ్మీ పేరు నాగమ్మ, మా డాడీ పేరు వచ్చేసి వెంకటనారాయణ.
Okay okay okay
నాకు ఒక బ్రదర్ ఉండు Srikanth. mummy వచ్చేసి municipality job, daddy real estate, తమ్ముడు వచ్చేసి బ్యాంకులో అసిస్టెంట్ మేనేజర్.
okay okay ఓకే. ఎట్లా మీ కుటుంబం నుంచి ఎట్లా చూసుకుంటారు నేను?
ఇది అల్లారు ముద్దుగా చూసుకుంటారు.
అంతేనా?
ఒక్కదాన్నే కదా, పన్నెండు మంది తోడ నేను ఒక్కదాన్నే అనమాట.
ఓకే. ఆహా, అంతే. ఎక్కువగా మీ కుటుంబం నుంచి ఎక్కువగా నిన్ను చూసుకునే వాళ్ళు, ఎక్కువగా ఆదరించే వాళ్ళు, ఎక్కువ ప్రేమగా చూసుకునే వాళ్ళు ఎవరు? మమ్మీయా, డాడీ, అన్న వాళ్ళ?
మా డాడీ
మీ డాడీ ఎక్కువ చూసుకుంటాడు. అంటే అమ్మ కూడా అందరూ ఓకే, కానీ ఎక్కువగా చూసుకునే డాడీ.
డాడీ
ఎందుకంటే పిల్లలు ఆడపిల్లల కంటే డాడీని ఎక్కువ ఇష్టపడుతూ ఉంటారు. ఎందుకంటే మమ్మీ అయితే కొడుతూ ఉంటుంది కాబట్టి డాడీ ప్రేమగా చూసుకుంటారు కాబట్టి ఆడపిల్లలు నాన్నంటేనే ఎక్కువగా చూసుకుంటూ ఉంటారు.
కొట్టరు.
ఓకేరా. నిజంగా ఇప్పుడు అమ్మ గురించి, ఒక అమ్మ గురించే కదా, అమ్మ గురించి, అమ్మ యొక్క గొప్పతనం గురించి తను పాట పాడుతావు. ఎందుకంటే నాన్నను ప్రేమించే వ్యక్తి అమ్మ గురించి కూడా పాట పాడుతుంటే అమ్మను అమ్మ ప్రేమ కూడా గొప్పదే కాబట్టి అందరి ప్రేమలు ఒకటే. ఎందుకంటే ప్రపంచంలోనే అమ్మ యొక్క గొప్పతనం అంటే వర్ణించలేని చరిత్ర. అమ్మ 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 అంటేనే అందరికీ ఆదర్శం కాబట్టి అమ్మ గురించి ఒక అద్భుతమైన పాట.
నూరేండ్ల నా జీవితం అమ్మతోనే గడపాలని, ఎన్నెన్ని కలలు కన్నా అమ్మతోడ ఉండాలని, కనిపించే దైవము అమ్మ ఒక్కటే, ఆ దేవుడిని అడిగేటి వరం ఒక్కటే. కనిపించే దైవము అమ్మ ఒక్కటే, ఆ దేవుడిని అడిగేటి వరం ఒక్కటే. నూరేండ్ల నా జీవితం అమ్మతోనే గడపాలని, ఎన్నెన్ని జన్మలెత్తినా అమ్మతోడ ఉండాలని, సెలయేటి గాలిలోన సేద తీరినా, పట్టు పరుపులపైనే పవలించిన, సెలయేటి గాలిలోన సేద తీరినా, పట్టు పరుపులపైన పవలించిన, అమ్మ మనసులోనే ఈ చల్లదనం ఉండునా, అమ్మ మనసులోనే ఈ ప్రేమ ఉండునా. నూరేళ్ళ నా జీవితం అమ్మతోనే తోనే గడపాలని, ఎన్నెన్ని జన్మలెత్తినా అమ్మతోడే ఉండాలని, దేవతల అమృతము సేవించిన షడ్రుచుల భోజనము భుజయించిన, దేవతల అమృతము సేవించిన షడ్రుచుల భోజనము భుజయించిన అమ్మ ప్రేమలే. తల్లిదండ్రులు దగ్గరున్నా కూడా పోలేని పరిస్థితి.
ఓకే
వాళ్ళు జాబు పర్పస్ కదా, మనంటూ జాబ్ మాత్రమే చేయాలన్నదే వాళ్ళ ఆశ.
okay
మనం ఏం కావాలన్నది వాళ్ళకి అవసరం లేదు.
okay
వాళ్ళ డ్రీమ్ ఏంది, మా ఇంట్లో కూడా ఒక డాక్టర్ ఉండాలి అంతే.
ఓకే
మేము జాబ్ చేస్తున్నప్పుడు మా పాప కూడా జాబ్ చేయాలి.
ఓకే
ఈ పాటలు ఇవి ఇవన్నీ మనకొద్దు ఇప్పుడుండే.
అంటే చిన్నప్పటి నుంచి చిన్నప్పటి నుంచి నీకు పాటలు పాడాలని, అదే ఏది చేసినా కూడా నేను ఒక సింగర్గా ఎదగాలనే ఆలోచన ఉంటుంది.
ఎస్
వాళ్ళు ఏమంటారు, ఎందుకంటే డాక్టర్ చదువుకొని లేకపోతే ఏదైనా జాబ్ చేయాలని వాళ్ళు అంటూ ఉంటారు.
అవును,
ఓకే, ఎందుకంటే ఏ తల్లిదండ్రులు అయినా కొన్ని ఆలోచన వేరుంటాయి, మన ఆలోచనలు కూడా వాళ్ళకి అర్థమయ్యే రీతిలో చెప్పాలి. ఎందుకంటే చిన్నప్పటి నుంచి పాటల కోసమే ప్రయత్నిస్తున్నావు కాబట్టి ఫ్యూచర్లో ఖచ్చితంగా నేను చెప్తా ఉన్నాను, నిజంగా మంచి సింగర్గా ఎదుగుతావు. ఎదిగిన తర్వాత మొదటిగా మా ఛానల్నే మళ్ళీ మేము ఇంటర్వ్యూ తీసుకుంటాం.
thank you so much అండి.
ఎందుకంటే నీ వాయిస్ అలా ఉంది, ఎందుకంటే పాట కోసమే కాబట్టి ఎంత బాధనైనా భరించుకుంటూ వస్తూ ఉన్నావు కాబట్టి. ఓకే, ఈ పల్లె పాటలు ఏమైనా పాట పాడతావా? పల్లె గురించి కానీ ఇంకేం పాటలు ఎక్కువ పాడుతూ ఉంటావు?
కట్టు కట్టర బండి కాడెడ్ల బండి గజ్జ గజ్జల బండి జోడెడ్ల బండి బండా పర పిలగో రాములయ్య నేనొస్తర పిలగో రాములయ్య. కట్టు కట్ట పిలగో రాములయ్య నేనొస్తర పిలగో రాములయ్య. కట్టు కట్టల బండి కాడెడ్ల బండి గజ్జ గజ్జల బండి జోడెడ్ల బండి నేనొస్తర పిలగో రాములయ్య వండా పర పిలగో రాములయ్య. సీర కట్టిన కాడ సింగు సెక్కిన కాడ బొట్టు పెట్టిన కాడ దిద్దు దిద్దిన కాడ బండా పర పిలగో ఓ రాములయ్య నేనొస్తర పిలగో ఓ రాములయ్య. సీర కట్టిన కాడ సింగు చెక్కిన కాడ బొట్టు పెట్టిన కాడ బొమ్మ దిద్దిన కాడ బండా పర పిలగో ఓ రాములయ్య నేనొస్తర పిలగో ఓ రాములయ్య. కట్టు కట్టర బండి కాడెడ్ల బండి గజ్జ గజ్జల బండి జోడెడ్ల బండి బండా పర పిలగో ఓ రాములయ్య పిలగో రాములయ్య, మూల మలుపుల కాడ ముచ్చట చెప్పిన కాడ సత్తి తిన్న కాడ సుత్తి చెప్పిన కాడ బండా పర పిలగో రాములయ్య నేనొస్తర పిలగో రాములయ్య. మూల మలుపుల కాడ ముచ్చటాడిన కాడ సత్తి తిన్న కాడ సుత్తి చెప్పిన కాడ బండా పర పిలగో రాములయ్య నేనొస్తర పిలగో రాములయ్య. కట్టు కట్టల బండి కాడెడ్ల బండి గజ్జ గజ్జల బండి జోడెడ్ల బండి బండా పర పిలగో రాములయ్య నేనొస్తర పిలగో రాములయ్య. బండా పర పిలగో రాములయ్య నేనొస్తర పిలగో రాములయ్య. బండా పర పిలగో రాములయ్య నేనొస్తర పిలగో రాములయ్య. బండా పర పిలగో రాములయ్య నేనొస్తర పిలగో రాములయ్య.
పాటలు పాడుతూ ఉంటే అమ్మ గురించి పాడినప్పుడు ఏడిపించింది, దేశం గురించి పాడినప్పుడు దేశం యొక్క రెస్పెక్ట్, దేశం యొక్క గొప్పతనం గురించి వివరించింది. లాస్ట్లో కూడా జానపదం అంటే ఇట్లుంటుందని తన పాటతోనే ఉర్రు తెలిసినట్టు శ్రీలత నిజంగా మట్టిలో మాణిక్యం అని చెప్పుకోవచ్చు. నిజంగా ఈ పల్లె గొంతుక, ఈ సూర్యాపేటలో ఉన్నటువంటి ఇట్లాంటి గొంతులు ఉన్నాయని ఇప్పుడే ఫస్ట్ టైం చూస్తూ ఉన్నాం. నిజంగా ఇట్లాంటి గొంతులను మనము జనాల్లోకి పరిచయం చేసినటువంటి మధు జేటీవీ ఛానల్ని ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఎందుకంటే ఎంతోమంది మారుమూల ప్రాంతంలో ఉంటే కళాకారులు తను పాడాలి అని వచ్చే వాళ్ళు చాలామంది కాల్ చేస్తూ ఉన్నారు. నిజంగా అట్లాంటి వ్యక్తి మన శ్రీలత. నిజంగా అన్న నేను కూడా పాటలు పాడతా, నేను కూడా చిన్నప్పటి నుంచి పాటల కోసమే పుట్టినట్టుగా తన పాటలు పాడుతూ ఉంది. నిజంగా తన పాటలు మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా మొదటగా చూస్తున్న మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఇంతసేపు మా ఛానల్లో అద్భుతమైన పాటలు పాడినటువంటి మీకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. ఎట్లా అనిపిస్తుంది ఇంటర్వ్యూ చేస్తూ ఉంటే?
ఫస్ట్ ఆఫ్ ఆల్ భయం వేసింది, తర్వాత ఏమంటారు నాకు కూడా పాడాలనే ఊపు వచ్చేసింది అనమాట.
ఇంతకుముందు ఇంటర్వ్యూ ఎక్కడైనా ఇచ్చారా?
ఇచ్చిన, కాకపోతే అప్పుడు కూడా భయపడుకుంటూనే ఇచ్చిన, పోయింది.
ఇప్పుడు కొంచెం భయం పోయింది కదా. ఓకే, నిజంగా ఎట్లా ఇప్పుడు అంటే నువ్వు ఎట్లా ఏం చెప్దాం అనుకుంటున్నావు సమాజానికి కానీ, లేకపోతే ఈ పాటల రంగంలో ఉన్నటువంటి నువ్వు ఎట్లా ఏ రకంగా ముందుకెళ్దాం అనుకుంటున్నావు?
అందరి ప్రోత్సాహంతోనే పాటల రంగంలోకి ఇంకా ఇంకా ముందుకెళ్ళాలని కోరుకుంటున్నా. అలాగే ఫస్ట్ ఆఫ్ ఆల్ తల్లిదండ్రులు కూడా ఆడపిల్లల్ని అర్థం చేసుకోండి. ఏమంటారు, మీరంటూ మమ్మల్ని ప్రోత్సహిస్తేనే మేము ఎన్నో సాధించగలం, ఎన్నో చేయగలం. కానీ మీరంటూ మమ్మల్ని బాధ పెట్టి అదొద్దు ఇదొద్దు అని చెప్పకండి. మా ప్రయత్నం మమ్మల్ని చేసుకొనివ్వండి. మేము ఈ పరువు నిలబెట్టేదానికే మేము ముందుకు అడుగేస్తాం. దయచేసి తల్లిదండ్రులందరూ అర్థం చేసుకొని ప్రతి ఆడపిల్ల ఏం కావాలనుకుంటుందో దాన్ని తెలుసుకొని ముందడుగు వేపియాలని కోరుకుంటున్నాను.
ఓకే, thank you రా. ఎందుకంటే ఆడపిల్ల అంటే ఇంటికే పరిమితం కాదు, నిజంగా తాను ఎంచుకున్న ఇష్టంగా చేసే వర్క్ను చేయాలి. ఎందుకంటే తను పాటల రంగాన్ని ఎంచుకుంది కాబట్టి పాట రంగంలో వెళ్తే ఇంకెక్క పాట పాడాలని ముందుకెళ్తూ ఉంటుంది. కానీ తన ఇష్టాన్ని చంపుకొని చేయాలంటే ఏ మనసు ఎవరైనా ఒప్పుకోరు. కాబట్టి ప్రతి ఒక్క తల్లిదండ్రులు కూడా వాళ్ళు కూడా మంచి వాళ్ళు ప్రయోజకులు కావాలి, ఒక జాబ్ చేయాలని కోరుకుంటారు. కానీ ఒక మంచి స్థాయిలో ఉండాలని ఏ తల్లిదండ్రులైనా కోరుకుంటారు. కాబట్టి నిజంగా ఉన్నటువంటి కళాకారులైనా ఎవరైనా పాటల రంగాన్ని ఎంచుకొని ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కాబట్టి చూస్తూనే ఉండండి Madhu jtv channel. మీ ప్రాంతంలో ఉన్నటువంటి కళాకారులను బయటికి తీస్తూ ఉన్నాం. శ్రీలత పాటలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ప్రతి ఒక్కరిని ఆదరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Thank you so much రా.